జమ్ముకశ్మీర్లో ఉండే శీతల వాతావరణ పరిస్థితులను తట్టుకునేలా ప్రత్యేకంగా రూపొందించిన వందే భారత్ ఎక్స్ప్రెస్ రైలు తొలి ట్రయల్ రన్ విజయవంతమైంది. కాట్రా నుంచి శ్రీనగర్ స్టేషన్ వరకు ఈ రైలు ప్రయాణికులతో వెళ్లింది. దేశంలో ఇప్పటికే సేవలందిస్తున్న 136 వందే భారత్ ఎక్స్ప్రెస్ రైళ్ల కంటే ఇందులో మరెన్నో అధునాతన ఫీచర్లు ఉన్నాయి. వందే భారత్ ఎక్స్ప్రెస్ రాకపై కశ్మీరీలు హర్షం వ్యక్తం చేస్తున్నారు.
జమ్మూ కాశ్మీర్లోని చీనాబ్ నదిపై నిర్మించిన అత్యంత ఎత్తైన వంతెనపై నుంచి వందే భారత్ రైలు పరుగులు పెట్టింది. కశ్మీర్లో శీతల వాతావరణ పరిస్థితులను తట్టుకునేలా ప్రత్యేకంగా రూపొందించిన ఈ రైలు తొలి ట్రయల్ రన్ విజయవంతంగా పూర్తి చేసుకుంది. కట్రాలోని మాతా వైష్ణోదేవి రైల్వే స్టేషన్ నుంచి శ్రీనగర్కు ప్రయాణికులను తీసుకుని తొలి ప్రయాణాన్ని సాగించింది. రైలు ప్రయాణానికి సిద్ధపడిన సమయంలో భారత్ మాతాకి జై నినాదాలతో స్టేషన్ మార్మోగింది. కట్రాలో ఈ రైలును త్వరలోనే ప్రధాని నరేంద్ర మోదీ ప్రారంభించనుండగా కట్రా నుంచి శ్రీనగర్కు వందే భారత్ రాకపోకలు సాగించనుంది. దేశంలో ఇప్పటికే నడుస్తోన్న 136 వందే భారత్ ఎక్స్ప్రెస్లతో పోలిస్తే ఈ రైలులో ఎన్నో అదనపు ఫీచర్లున్నాయి. 0 డిగ్రీల అతిశీతల వాతావరణాన్ని సైతం తట్టుకునేలా నీరు, బయోటాయిలెట్లు గడ్డకట్టకుండా ఉండేందుకు అధునాతన ఉష్ణ వ్యవస్థను ఇందులో ఏర్పాటు చేశారు. వాక్యూమ్ వ్యవస్థకు వేడిగాలిని సరఫరా చేయడంతో పాటు అడ్వాన్స్డ్ ఎయిర్ బ్రేకింగ్ సిస్టమ్ దీని సొంతం. మంచు కురిసే సమయంలో లోకో పైలట్ కు ముందు ఉన్న దృశ్యాన్ని స్పష్టంగా చూసేందుకు ప్రత్యేక ఏర్పాట్లున్నాయి. దీని రాకతో కశ్మీర్ లోయలో రైల్వే అనుసంధానత మెరుగుపడటంతో పాటు జమ్మూ కాశ్మీర్ను భారత రైల్వే నెట్వర్క్కు కనెక్ట్ చేయడం సులభతరం అవుతుందని అధికారులు చెప్పారు. జమ్మూ కాశ్మీర్లో లోయ ప్రాంతాలకు రైల్వే అనుసంధానం అంతగా లేదు. దీంతో కేంద్ర ప్రభుత్వం ఉధంపూర్, శ్రీనగర్, బారాముల్లా రైల్ లింక్ ప్రాజెక్టును పూర్తి చేసింది. ఇందులో భాగంగా ఇంజనీరింగ్ అద్భుతమైన దేశంలో తొలిసారిగా కేబుల్ స్టైడ్ రైలు వంతెన అంజీ ఖాడ్ను నిర్మించారు. నదీ గర్భానికి 331 మీటర్ల ఎత్తులో నిర్మించారు. ఇక ప్రపంచంలోనే అత్యంత ఎత్తైన వంతెనను చీనాబ్ నదిపై నిర్మించారు. ఈ చీనాబ్ వంతెనపై తాజా వందే భారత్ ఎక్స్ప్రెస్ ప్రయాణించింది.